janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ అయిన కొణిదెల nagababu ఇప్పుడు ఆ పార్టీలో అత్యంత కీలకంగా మారిపోయారు. ఆయన janasena అధినేత pawan kalyanకి తోడుగా నీడగా ఇప్పటికే వ్యవహరిస్తున్నారు. రానున్న రోజుల్లో ఆయన మరింతగా తన పాత్రను పెంచుకుంటారని అంటున్నారు. nagababu ఎమ్మెల్సీ కాబట్టి ఆయనకంటూ ఒక నియోజకవర్గం అయితే ఉండదు. ఆయన ఎక్కడైనా తన పాత్రను నిర్వహించవచ్చు. అయితే janasena అధినేత pawan kalyan నాగబాబుకు పార్టీ బాధ్యతలతో పాటు తన సొంత నియోజకవర్గం pithapuram బాధ్యతలు కూడా అప్పగించాలని చూస్తున్నారు అని అంటున్నారు. pithapuram ఎమ్మెల్యేగా పవన్ ఉన్నారు. అయితే ఆయన ఉప ముఖ్యమంత్రిగా, పార్టీ అధినేతగా ఎంతో బిజీగా ఉంటారు. దాంతో ఆయన తరపున మొత్తం నియోజకవర్గంలోని ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలను నిర్వహించేందుకు నాగబాబుని నియమిస్తారని అంటున్నారు. ఆయన్నే janasena ఇన్ఛార్జిగా చేస్తారని అంటున్నారు. ఇక nagababu ఎటూ అధికారంలో ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఆయన అధికారులతో కలిసి అభివృద్ధి కార్యక్రమాలను సమీక్ష చేయడంతో పాటు నియోజకవర్గంలో ఏమేమి చేయాలి, ఏమేమి కావాలి అన్నది కూడా పూర్తి స్థాయిలో మదింపు చేస్తారు అని అంటున్నారు. మరోవైపు చూస్తే pithapuram janasena అడ్డా అని ఆ పార్టీ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఇక nagababu అయితే పవన్ ఫ్యాక్టర్ pithapuramలో బలంగా ఉందని అన్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో pithapuramని పవన్కి సొంత నియోజకవర్గంగా శాశ్వతం చేసేందుకు పక్కా ప్లాన్ని రూపొందించారని అంటున్నారు. ఇదిలా ఉంటే pithapuramలో ఎస్వీఎస్ఎన్ వర్మకు కూడా ఉన్న పలుకుబడి చాలా ఎక్కువ అన్నది 2014 ఎన్నికల్లో రుజువైంది. ఆయన tdp టికెట్ దక్కించుకోపోయినప్పటికీ ఇండిపెండెంట్గా పోటీ చేసి మరీ 47,000 ఓట్లు భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఆయన 2024 ఎన్నికల్లో పవన్ విజయంలోనూ కీలకమైన భూమిక పోషించారు. ఆల్సో ఈ నేపథ్యంలో చూస్తే కనుక వర్మ ప్రాబల్యం తగ్గించాల్సిన అవసరం ఉందని janasena భావిస్తోందా అన్న చర్చకు తెరలేస్తోంది. జనసేనకు 100% pithapuram మద్దతు దక్కాలి అంటే nagababu వంటి మెగా ఫిగర్ని పొలిటికల్గా అక్కడ ఎస్టాబ్లిష్ చేయడమే మార్గమని భావిస్తున్నారని అంటున్నారు. దీనివల్ల భవిష్యత్తులో janasena జెండా ఎదురు లేకుండా ఎగురుతుందని, అదే సమయంలో pithapuramలో గెలుపు మా వల్లనే అని ఎవరూ చెప్పుకోకుండా చూసేందుకు కూడా వీలు పడుతుందని అంటున్నారు. మొత్తం మీద వర్మకు ఎమ్మెల్సీ దక్కకపోవడం, నాగబాబుకు దక్కడం ఒక ఎత్తైతే, ఇప్పుడు అదే nagababu pithapuramలో జనసేనానిగా ముందుకు వస్తే అప్పుడు రాజకీయం రంజుగా ఉంటుందని అంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో నిజమెంత ఉందో.